Hi friends, welcome to my channel. నేను మీ కామాక్షి. ఫ్రెండ్స్, అయితే నేను ఒక మిస్టేక్ చేశాను ఫ్రెండ్స్. నాకు యూట్యూబ్ ఛానల్లో నేను ఎక్కువగా షార్ట్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టాను. ఎక్కువగా అన్ని షార్ట్ వీడియోస్ రోజుకి ఒక ఐదు, ఆరు, ఏడు పెట్టేయడం స్టార్ట్ చేశాను. అలాగా ఆ ఆ మిస్టేక్ మట్టుకు మీరు చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి నాకు వ్యూస్ ఎక్కువ ఉన్నాయి, కానీ అవర్స్ అస్సలు లేవు. అవర్స్ లాంగ్ వీడియోస్ పెడితేనే అవర్స్ కలుగుతాయంట. అయితే నాకు మా సిస్టర్ ఫోన్ చేసి తను ఇలా తిట్టింది నన్ను, అలా మిస్టేక్ చేయకక్క, నువ్వు అన్నీ షార్ట్ వీడియోసే పెట్టేస్తున్నావు, అసలు లాంగ్ వీడియోస్ మీద ఫోకసే పెడతలేదు. ముందు నువ్వు లాంగ్ వీడియోస్ కూడా పెట్టు, ఎందుకంటే నాలుగు వేల హవర్స్ కావాలి, నువ్వు లాంగ్ వీడియోస్ పెట్టు, దాని ద్వారా నీకు మౌంటి అసలు కనీసం నీకు పాటికి మినీ మౌంటైజేషన్ అవ్వాలి, అది కూడా అవ్వలేదు. నువ్వు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నావు ఒకసారి చెక్ చేసుకో అన్నది. నేను చేసిన మిస్టేక్కే మీరు కూడా చేయకండి. నేను చాలా మిస్టేక్ చేశాను. ఎందుకంటే ఎక్కువగా అన్నీ లా షార్ట్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టేసి లాంగ్ వీడియోస్ ఫస్ట్లో ఒక నాలుగైదు పెట్టి వదిలేసాను. ఇంకా అట్లా మీద ఫోకస్ పెడతా మానేసాను. తను తిట్టింది. అదే ఫస్ట్లో నేను కంపల్సరీ నేను పెట్టినప్పుడు లాంగ్ అప్పుడు ఒక నిమిషమే లాంగ్ వీడియో అప్పుడు నిజంగా పెట్టుంటే పాటికి నాది నేను మౌంటైజేషన్ అయిపోయేది. నేను చాలా మిస్టేక్ చేశాను. అదే మిస్టేక్ మీరు కూడా చేయకండి, ఒకసారి మీరు చూసుకోండి. ఎందుకంటే నాకు వ్యూస్ చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి, నాకు అవర్స్ అస్సలు లేవు. మీరు కూడా ఎక్కువ షార్ట్ మీద ఫోకస్ పెట్టకుండా లాంగ్ వీడియోస్ కూడా పెట్టండి. కొత్తగా పెట్టిన ఛానల్లో కంపల్సరీ ఎక్కువగా లాంగ్ వీడియోస్ ట్రై చేయండి. అది కూడా ఓన్ కంటెంటే ట్రై చేయండి. ఎందుకంటే మనం ఆలయేలే చేయటం వల్ల కూడా మనకి దీనివల్ల పెద్దగా బెనిఫిట్ ఏ ఉండదు. మనం ఎక్కువగా ఓన్ కంటెంట్ అంటే మీరు షార్ట్ వీడియో తీసుకోండి, కనీసం లాంగ్ వీడియో తీసుకోండి, మనం ఓన్ కంటెంటే చేయాలి. ఓన్ కంటెంట్ చేయటం వల్ల ఏంటంటే ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ మన వాయిస్ని రికార్డ్ చేసుకుంటుంది కాబట్టి మన ఓన్ కంటెంట్ అనేది తెలుస్తుంది. మీకు నచ్చింది ఏదో ఒకటి కంటెంట్ తీసుకోండి. మీరు ఓన్గా క్రియేట్ చేసి పెట్టడం వల్ల దానికి మీకు బెనిఫిట్ అని ఉంటుంది. ఎందుకంటే వేరే ఒకరి కంటెంట్ మనం చేయటం వల్ల దా అది ఏం చేస్తున్నాడు, అన్ఇన్స్టాల్లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మనకి వ్యూస్ కలిసి రావు, సబ్స్క్రైబర్స్ అన్నీ పోతాయి. ఆ మిస్టేక్ మట్టుకు చేయకండి. నేను కూడా చాలా మటుకు ఫస్ట్ నేను చేయటం కూడా అన్నీని వేరే ఒకరి కంటెంట్ చేశాను ఎక్కువగా చేయటం, అది చాలా మిస్టేక్ చేశాను. అలా మీరు చేయకండి. ఎందుకంటే నేను చాలా మటుకు అన్నీ అన్ఇన్స్టాల్లోకి వెళ్ళిపోయినాయి. అప్పుడు చెప్పిన కాడి నుంచి నేను మంచి మాటలు అనేసి ఇంకా ఓన్ కంటెంటే ట్రై చేస్తున్నాను. చేసాక ఇప్పుడు వ్యూస్ కూడా నాకు బాగా అయినాయి. కాకపోతే నేను మిస్టేక్ చేసింది ఏంటంటే లాంగ్ వీడియోస్ మీద అస్సలు ఫోకస్ పెట్టలేదు. ఇదిగో ఇప్పుడు ట్రై చేస్తున్నాను లాంగ్ వీడియోస్. ఎందుకంటే నేను ఫస్ట్లో పెట్టాను, చాలా చిన్నగా వస్తుంది వాయిస్. రాగా రాగా ఫస్ట్లో నాకు టెన్షను, భయం, కెమెరా ముందు నిలబడాలన్నా, నుంచోవాలన్నా, ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, చెప్పాలన్నా నాకు చాలా టెన్షన్ వచ్చేసేది.
మాట్లాడాలన్నా గాని నాకు తడబడేది. కాపోతే మనకన్నా సీనియర్‌లుంటారు కదా! వాళ్ళయి చూసాను. చూసి వాళ్ళు, మీరు టెన్షన్ పడకండి. మా వీడియోస్ కావాలంటే ఫస్ట్ మా వీడియోస్ చూడండి. చూసి దాన్ని బట్టి మీకే అర్థమవుతది. ఫస్ట్‌లో మేము కూడా అలా టెన్షన్ పడుతూ మాట్లాడాము. మీరు మీకొచ్చింది ఏదో ఒకటి ఓన్ కంటెంటే మాట్లాడండి. మీరు ఓన్ కంటెంట్‌తోనే చెప్పండి అని చెప్పారు. అలా ట్రై చేస్తాను. నేను కూడా అలా ట్రై చేస్తున్నాను. మీరు కూడా అలా ట్రై చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ పెట్టినోళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళు మట్టికి లాంగ్ వీడియోస్ కూడా మీద ఫోకస్ పెట్టండి. ఓన్లీ షార్ట్ వీడియో మీదే కాదు. అలాగని మీరు ఓన్ కంటెంటే ట్రై చేయండి. ఆలయాల కన్నా మన ఓన్ కంటెంట్ పెట్టడం వల్ల మనకి తొందరగా మోనిటైజేషన్ అవుతది. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టి కామెంట్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.